రోజు వీడియోలో పూజలో దీపానికి ఉన్న గొప్పతనం ఏంటి, అలాగే భగవంతుని దీపాన్ని ఏ నూనెతో వెలిగించాలి, ఏ నూనెతో వెలిగిస్తే ఏ దేవతల అనుగ్రహం మనకు ఉంటుంది అనేది అయితే చూద్దాం. మరి ఆవు నూనెతో వెలిగించిన దీపం వల్ల ఏం ఫలితం ఉంటుంది, నువ్వుల నూనెతో ఏ దేవుణ్ణి ఆరాధించాలి, అలాగే వేరుశనగ నూనె దీపం పెట్టొచ్చా అనే విషయాలు అయితే చూసేద్దాం. పూజలో దీపం వెలిగించడం ద్వారా మన లోపలున్న అంధకారం తొలగించుకొని జ్ఞానప్రకాశాన్ని పొందుతాం. దీపం అనేది మనకు ఆత్మజ్ఞానం, శాంతి, ధైర్యం అందించడంలో సహాయపడుతుంది. దీపం అంటే కేవలం వెలుగు కాదు, అది మన భక్తికి, విశ్వాసానికి ప్రతీక. అందుకే ప్రతి పూజలోనూ, ప్రతి ప్రార్థనలోనూ ఒక దీపం తప్పకుండా వెలిగించాలి. పురాణాలలో పేర్కొనబడినట్లు ఆవు నూనెతో వెలిగించిన దీపం ఎంతో శ్రేష్టమైనది. ఆవు నూనె దీపం వల్ల సంతానం లేని వారికి సంతాన యోగం కలుగుతుంది. అలాగే ఆ ఇంట్లో అదృష్టం కూడా పెరుగుతుంది. శారీరకంగా అంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది అని పెద్దలు పురాణాలు అయితే చెప్తూ ఉంటారు. అలాగే నువ్వుల నూనెతో దీపం వెలిగించినా కూడా మంచి శుభ ఫలితాలు లభిస్తాయని పురాణాలలో ప్రస్తావించబడింది. కాబట్టి ప్రతి ఇంట్లో శ్రద్ధగా భక్తితో ఇలా దీపం వెలిగించడం వల్ల అనేకమైన దైవ అనుగ్రహాలు పొందవచ్చు. అయితే ఏ నూనెతో ఏ దేవుణ్ణి వెలిగించాలో చూద్దాం. ఇక్కడ లక్ష్మీదేవికి ఆవు నెయ్యితో దీపం ముట్టిస్తే కనుక ఇంట్లో ధనప్రాప్తి మంచిగా కలుగుతుంది. అంటే అప్పులు అనేవి ఏం లేకుండా కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి అయితే ఎప్పుడూ నిలుస్తూ ఉంటుంది. అదేవిధంగా వినాయకునికి నువ్వుల నూనె దీపం పెట్టడం వల్ల అనేక రకమైన విఘ్నాలన్నీ తొలగిపోయి విద్యాబుద్ధులు మన పిల్లలకు బాగా మంచిగా ఉంటాయని పురాణాలు అయితే చెప్తూ ఉన్నాయి. ఈ కారణంగా పూజల్లో, గృహదీపాల్లో, ఆలయాల్లో పిల్లల నూనె వాడటం నివారించాలి అని శాస్త్రాలు అయితే సూచిస్తున్నాయి. మరి మీ ఇంట్లో దేవుళ్ళకు దీపాన్ని ముట్టించేటప్పుడు ఏ నూనె వాడుతున్నారు? కింద కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మరెన్నో విషయాల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.